Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు కోలారు, వడ్డిపల్లి, Chintamani, Palamaneru, Kalakada, Anantapuram, Madanapalle ఈ ఏడు టమోటా మార్కెట్లలో టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము.
ఇంకా ఈరోజు పద్దెనిమిదవ తేదీ సెప్టెంబర్ నెల. ముందుగా మనము కోలార్ టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. కోలార్ టమోటా మార్కెట్లో నాటీకాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే నాటీకాయలు అయితే కోలార్ మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. Hundred rupees to six hundred fifty rupees top price. అలాగే ఇంకా సీడ్ కాయల విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే సీడ్ కాయలు అయితే కోలార్ మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. Hundred rupees to five hundred fifty rupees top price in Kolar tomato marketed. ఇంకా నెక్స్ట్ ఇంకా బాగేపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. బాగేపల్లి టమోటా మార్కెట్లో వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి పదిహేను కిలోల బాక్సు. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఆరు వందల తొంభై రూపాయల వరకు అయితే బాగేపల్లి మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Hundred rupees to six hundred ninety rupees top price in Bagepalli tomato marketed. ఇంకా నెక్స్ట్ Chintamani టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు Chintamani టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఆరు వందల తొంభై రూపాయల వరకు అయితే Chintamani మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Hundred rupees to six hundred ninety rupees top price in Chintamani tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా vaddipalli టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. Vaddipalli టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఆరు వందల రూపాయల వరకు అయితే వడ్డిపల్లి మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Hundred rupees to six hundred rupees top price in Vaddipalli tomato marketed. Next ఇంకా Palamaner టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు Palamaner టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే పలమనేరు మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Hundred rupees to five hundred fifty rupees top price in Palamaner tomato marketed. ఇంకా నెక్స్ట్ ఇంకా Anantapuram టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. Anantapuram టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఆరు వందల రూపాయల వరకు అయితే Anantapuram మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Hundred rupees to six hundred rupees top price in Anantapuram tomato marketed. ఇంకా నెక్స్ట్ ఇంకా Kalakada మార్కెట్ ధరల విషయానికి వస్తే Kalakada మార్కెట్లో వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి పదిహేను కిలోల బాక్సు. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే Kalakada మార్కెట్లో ఆరు వందల రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Hundred rupees to six hundred rupees top price in Kalakada tomato marketed. ఇంకా చివరగా Madanapalle టమోటా మార్కెట్ ధరల విషయానికి వస్తే Madanapalle మార్కెట్లో ఆరు వందల రూపాయల నుంచి క్వాలిటీ కాయలు ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే పన్నెండు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ఇవి ఈరోజు టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.